జిల్లా సదాశివపేట పట్టణంలో ఇన్స్టంట్ పిరమిడ్ ను సందర్శించిన గ్రేట్ మాస్టర్ దామోదర్ రెడ్డి గారిని హృదయపూర్వకంగా ఆహ్వానం పలికిన బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోబూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ పత్రిజీ ఆశయాల సాధన మేరకు నిరంతరం ధ్యాన ప్రచారంలో భాగంగా శాకాహార జగత్ నిర్మాణ ఏర్పాటు కోసం ముందుండి నడిపిస్తున్న గ్రేట్ పిరమిడ్ మాస్టర్ దామోదర్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలిపారు ఈ సందర్భంగా పిరమిడ్ ధ్యానులందరూ సుభాష్ పత్రిజీ గారి ఆశయాలతో ముందుకెళ్తూ సంగారెడ్డి పట్టణంలో ఇరవై రోజు జరగబోయే శాకాహార ర్యాలీని జయప్రదం చేయాలని కోరుతూ శాకాహార జగత్ నిర్మాణానికి తోడ్పడాలని తెలియజేశారు అదేవిధంగా సంగారెడ్డి జిల్లాలో అతిపెద్ద పిరమిడ్ క్షేత్రం నిర్మాణానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలి చేయాలని కోరారు ఈ యొక్క శాఖాహార జగత్ ప్రచార కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి పులి సంగప్ప గౌడ్ పిరమిడ్ మాస్టర్ అశోక్ సాయికిరణ్ కిరణ్ గౌడ్ సైదులు మాస్టర్ ఇన్స్టంట్ పిరమిడ్ ధ్యానులు మరియు ప్రచారంలో భాగంగా సంగారెడ్డి జిల్లా ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు నెరవేర్చడానికి మా యొక్క సహాయ సహకారాలు కూడా దామోదర్ రెడ్డి గారికి ఉంటాయని చెప్పేసి సభాముఖంగా చెప్తున్నాను కాబట్టి ఈ యొక్క కార్యచర్యను అనేది ఒక యజ్ఞం లాంటిది ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టరు కలిసి కట్టుగా చేస్తేనే అఖండ ప్రయత్నం చేస్తేనే మనం విజయాలను సాధిస్తాము ఎందుకంటే మనం చేసేది ఈ యొక్క విశ్వం కోసం మనం చేసేది పొల్యూటెడ్ అయిన వ్యవస్థను తరిమి అంటే జ్ఞానం అనేది ఎక్కడైతే అయితే ప్రవహిస్తుందో అక్కడ సుఖశాంతులతో ప్రజలు ఉంటారు కాబట్టి అది కేవలం మన లోపల ఉన్న మన లోపల ఉన్నటువంటి జ్ఞానాన్ని మనం ప్రజలకు చెప్పుకోదలుచుకుంటున్నాం కాబట్టి మొట్టమొదటిగా ఈ యొక్క ఇరవై ఎనిమిదవ డేట్ నాడు ఆదివారం సంగారెడ్డిలో సాకార ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది ప్రతి ఒక్క ధ్యాని కూడా మన సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ధ్యాని ఇంటింటి నుండి కదిలి వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు ప్రతి శాఖారి కూడా పాల్గొనాలి ప్రతి శాఖారి పాల్గొనాలి ఈ యొక్క ధ్యాన ప్రచారం గురించి తెలుసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి అందరూ సహకార జగత్తుని నిర్మించాలని చెప్పేసి ఈ యొక్క ఇన్స్టెంట్ పిరమిడ్ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను జయపద్రిది